ఢిల్లీ నగరంలో రెడ్ ఫోర్ట్ పక్కన ఒక కార్ బ్లాస్ట్ అయింది. సెకండ్ లోనే ఆ ప్రదేశం నరకంలా మారింది. డెడ్ బాడీస్, కాలిపోయిన వాహనాలు. కానీ ఈ బాంబు వెనక ఎవరున్నారు? ఎందుకు డాక్టర్ టెర్రరిజంలోకి వచ్చారు? ఇది అనుకోకుండా జరిగిందా లేక ఒక పెద్ద కుట్ర? ఆ రోజు సాయంత్రం ఏం జరిగిందంటే, Red Fort metro station gate number one దగ్గర ఒక నెమ్మదిగా వెళ్తున్న Hyundai i twenty car number H R twenty six C E seven six seven four సెకండ్లోనే పేలిపోయింది. తొమ్మిది మంది అక్కడికక్కడే మృతి, ఇరవై మందికి పైగా గాయాలు. కానీ పోలీసులు ఆ సీన్ చూసి ఆశ్చర్యపోయారు, ఎందుకంటే ఆ కారులో ఉన్నది డాక్టర్. ఇన్వెస్టిగేషన్ లో కార్ రిజిస్ట్రేషన్ చెక్ చేశారు. అది డాక్టర్ మొహమ్మద్ నబీ పేరిట ఉంది. ఫరీదాబాద్ లోని అల్ ఫలాహ్ యూనివర్సిటీలో చదివిన మెడికల్ గ్రాడ్యుయేట్. మరియు ఒక డాక్టర్ ముజమ్మిల్ షకీల్, ఇంకొకరు అదిల్ రదర్, మరొక మహిళా డాక్టర్ సహీనా సాహిద్. వీళ్ళందరూ ఒకే యూనివర్సిటీ, ఒకే గ్రూప్, కానీ ఒకే మిషన్, డెత్ ప్రాజెక్ట్. ఢిల్లీ పేలుడు జరిగిన రోజే జమ్మూ కాశ్మీర్ పోలీసులు ఫరీదాబాద్ లో రెండు దాదాపు మూడు వేల కిలోల ఎక్స్ప్లోజివ్ మెటీరియల్ కనుగొన్నారు. అదే అమోనియం నైట్రేట్. దాన్నే ఢిల్లీలో బాంబుగా వాడారు. పోలీసులు ఇంపార్టెంట్ అయిన ఇద్దరు డాక్టర్లను అరెస్ట్ చేయగానే ఉమర్ నబీ పానిక్ అయ్యాడు. అతను తన కారులో ఉన్న బాంబు డివైస్ తొలగించాలనుకున్నాడు. కానీ టైమర్ రాంగ్ అవ్వడంతో పేలుడు ముందుగానే జరిగిపోయింది. ఇది కేవలం బాంబు కేసు కాదు. ఇన్వెస్టిగేషన్ లో ఒక బయోలాజికల్ వెపన్ ప్లాన్ ట్రేస్ చేశారు. డాక్టర్లు రీసెర్చ్ పేరుతో రికిన్ టాక్సిన్, అమోనియం నైట్రేట్ వంటి ప్రమాదకర కెమికల్స్ తో ప్రయోగాలు చేస్తున్నాడు. ప్లాన్ ఏమిటంటే జనవరి ఇరవై ఆరున రెడ్ ఫోర్ట్ వద్ద విస్ఫోటనం చేయాలి. ఆ ప్రదేశం నుంచి ప్రధాని స్వతంత్ర దినోత్సవం ప్రసంగం ఇస్తారు కాబట్టి అది నేషనల్ లెవెల్ గా టార్గెట్. కానీ దానికి ముందు దివాళీ రోజు ట్రయల్ బ్లాస్ట్ చేయాలని నిర్ణయించారు. అదే నవంబర్ టెన్ పేలుడు. ఇన్వెస్టిగేషన్ లో బయటపడింది, ఈ యువ డాక్టర్లను ఒక వ్యక్తి ఇమామ్ ఇర్ఫాన్ అహ్మద్ బ్రెయిన్ వాష్ చేశాడు. అతను కాశ్మీర్లోని సోఫియానికి చెందినవాడు. మీరు చేస్తున్నది జిహాద్, అంటే దేవుని కోసం యుద్ధం. మీరు చనిపోయినా కూడా స్వర్గానికి వెళ్తారు. ఈ విధంగా మతపరమైన మాటలతో దేవుడి పేరుతో బ్రెయిన్ వాష్ చేశాడు. దాంతో వారు ఇది నేరం కాదు, పుణ్యకార్యం అని నమ్మి బాంబు పేలుడు చేసేందుకు సిద్ధమయ్యారు. ఉమర్ నబీ నవంబర్ ఒకటిన ఢిల్లీకి వచ్చాడు. మొదట మయూర్ విహార్, తర్వాత కనట్ ప్లేస్, చివరగా చాందినీ చౌక్ నెహ్రూ మసీద్ పార్కింగ్ లో కార్ పార్క్ చేశాడు. మూడు ఇరవైకి సాయంత్రం కారు ఎంటర్ అయింది. ఆరున్నర సాయంత్రంకి బయటికి వచ్చింది. అదే కారు తర్వాత పేలిపోయింది. సీసీటీవీలో అతను మాస్క్ వేసుకుని కనిపించాడు. ఇదే పూర్తి సూసైడ్ మిషన్ అని స్పష్టమైంది. డాక్టర్లు కావడం అంటే ప్రాణాలు కాపాడడం. కానీ ఈ డాక్టర్లు ప్రాణాలు తీసే దారిలో నడిచారు. చదువుకున్న వాళ్ళని మతం పేరుతో వాడుకున్నారు. ఇది కేవలం పోలీస్ కేసు కాదు, మన సమాజానికి అద్దం చూపే హెచ్చరిక. ఇలాంటి ఆలోచనల నుండి బయటపడడం మనందరి బాధ్యత. ఎంత స్మార్ట్ గా ప్లాన్ చేసినా నిజం ఎప్పుడు బయటపడుతుంది. మన దేశ భద్రత మన చేతుల్లోనే ఉంది. ఈ కథ మనందరికీ ఒక పాఠం.